ఏఎస్పేట మండల ప్రజలకి మరియు ఎన్ త్రీ యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా తెలియజేసే ఛానల్ ఎన్ త్రీ ఛానల్, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం హసనాపురం గ్రామంలో వాహనదారులకి ఎస్ఐ సైదులు హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలిగిరి రోడ్డు మార్గ మధ్యలో వాహనదారులను ఆపి హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పలు సూచనలు చేశారు. హెల్మెట్ ధరించని వాహనదారుణ్ణి ఆపి వారికి రోజాపువ్వు ఇచ్చి పంపించారు. మరోసారి బండి ఆపినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ఉండాలని సూచించారు. హెల్మెట్ ధరించడం వల్ల తమ ప్రాణాలే కాకుండా తమ కుటుంబాన్ని కాపాడుకున్న వారవుతారన్నారు. వాహనదారులు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, ప్రాణాలు చాలా విలువైనవని తెలిపారు. ఎప్పుడూ లేని విధంగా ఎస్ఐ వాహనాలు ఆపి రోజాపువ్వు ఇచ్చి హెల్మెట్పై అవగాహన కల్పించడం అభినందనీయమని వాహనదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మధు, కానిస్టేబుళ్లు షబ్బీర్, వెంకటేశ్వర్లు, హోంగార్డు జావీద్ పాల్గొన్నారు.
హెల్మెట్ పెట్టుకుంటారా? పెట్టుకొని ప్రయాణం చేయాల్సిందే మీకు తెలియజేస్తాను. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరిగినా కూడా మీకు తక్కువ నష్టం జరిగింది.
ఏమి లేవు.
దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, ఓకేనా?
ఓకేనా?
డ్రైవింగ్ చేయాలి.
హెల్మెట్ పెట్టుకుని
హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీరు సేఫ్టీగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రమాదం జరిగినా కూడా మీకు తక్కువ నష్టం జరుగుతుంది.
ముందురా ముందురా ముందురా.
హెల్మెట్ పెట్టుకొని, హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయాలి. హెల్మెట్ ఓకేనా? హెల్మెట్ పెట్టుకొని బైక్ డ్రైవింగ్ చేయాల్సిందే మీకు తెలియదు, ఓకేనా? హెల్మెట్ పెట్టుకుంటారా? ప్రయాణం చేయవలసిందిగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీరు సేఫ్టీగా ప్రయాణం చేయడానికి అవకాశం, ఓకేనా?
ఇక్కడికే అని వచ్చా సార్.
ఎక్కడికి వచ్చినా రోడ్డు మీదకి వచ్చినప్పుడు హెల్మెట్
వచ్చాక.
హెల్మెట్
పెట్టుకోవాలి, ఓకేనా? హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా మీకు తెలియ తెలియజేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా సార్.
దయచేసి మీరు హెల్మెట్ పెట్టుకోండి. మీరు పెట్టుకోవడం వల్ల ఏదైనా జరిగినా ప్రమాదం జరిగినా సరే మీరు సేఫ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు హెల్మెట్ పెట్టుకోవాల్సిన మీకే మంచిది. ఎక్కడి నుంచి వస్తున్నారు? సంఘా నుంచి వస్తున్నారు. సరే, జాగ్రత్త. హెల్మెట్ పెట్టుకొని మీరు ప్రయాణం చేయవలసిందిగా మీకు తెలియజేస్తున్నాను. పెట్టుకుంటారా? ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకే మంచిది. అందుకోసం పెట్టుకుంటారా? ఈసారి కానీ పెట్టుకోండి.
కంపల్సరీ పెట్టుకున్నాను.
మన పిల్లలతో వస్తున్నారు కాబట్టి మీకు ఇబ్బంది. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీకే మంచిది.
ఏం లేదు, మామూలుగా ఏడు దాకా
పెట్టుకోండి.
ఎనభై
చాలా దూరం నుంచి వస్తున్నారు. పెట్టుకుంటారా?
ఎమర్జెన్సీ అవుతుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
N three ప్రేక్షకులకు మరియు సరి ఆటో కస్టమర్లకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ Raj Kumar.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two.